హిమాచల్ ప్రదేశ్ మండి నియోజకవర్గం నుండి లోక్సభ స్థానానికి పోటీ చేసిన kangana ranaut తన సమీప ప్రత్యర్థి విక్రమాదిత్య సింగ్పై గెలుపొందిన విషయం తెలిసిందే. విక్రమాదిత్య సింగ్కి నాలుగు లక్షల అరవై రెండు వేల రెండు వందల అరవై ఏడు ఓట్లు పోలవగా కంగనాకి ఐదు లక్షల ముప్పై ఏడు వేల ఇరవై రెండు ఓట్లు పోలయ్యాయి. అంటే డెబ్బై నాలుగు వేల ఏడు వందల యాభై ఐదు ఓట్లు విక్రమాదిత్య సింగ్ కన్నా కంగనా రనౌత్కి ఎక్కువగా వచ్చాయి. అయితే గెలుపొందిన తర్వాత ఢిల్లీకి వెళ్లేందుకు చండీగఢ్ ఎయిర్పోర్ట్లో ఉన్న కంగనాపై సిఐఎస్ఎఫ్ కానిస్టేబుల్ అయిన కుల్వీందర్ కౌర్ చేయి చేసుకుని చెంప చెళ్ళు మనిపించడం సంచలనమైంది. ఇందుకు కారణం ఏమిటంటే నాలుగేళ్ల క్రితం ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యమించిన రైతుల్ని కించపరుస్తూ kangana ranaut ట్వీట్ చేశారనేది కుల్వీందర్ ఆవేదన. ముఖ్యంగా మహిళా రైతుల గురించి ప్రస్తావిస్తూ కేవలం వంద రూపాయల కోసం ధర్నాలో పాల్గొన్నారని, వారంతా నిజమైన రైతులు కారని కంగనా వ్యాఖ్యానించడం కుల్వీందర్ గుండెను మండిపోయేలా చేసింది. ఎందుకంటే ఉద్యమంలో పాల్గొన్న రైతుల్లో కుల్వీందర్ మాతృమూర్తి కూడా ఉన్నారు. అంతేగాక తనది రైతు కుటుంబమని, తన తండ్రి అన్నయ్య కూడా రైతులేనని కుల్వీందర్ కౌర్ వివరణ ఇచ్చారు. kangana ranaut ఫిర్యాదు మేరకు సిఐఎస్ఎఫ్ కుల్వీందర్ను సస్పెండ్ చేసింది. తన తల్లి కోసం ఇలాంటి ఎన్ని ఉద్యోగాలనైనా వదులుకునేందుకు తను సిద్ధంగా ఉన్నానని కుల్వీందర్ అనడంతో రైతులు ఆమెను ఆకాశానికెత్తేశారు. బంగారు ఆభరణాలు లాంటి వాటిని కానుకలుగా పంపించడం మొదలుపెట్టారు. కుల్వీందర్ కౌర్ని రైతు సంఘానికి అధ్యక్షురాలుగా నియమించారు. దీంతో కుల్వీందర్కి సెలబ్రిటీకి ఉండే పాపులారిటీ వచ్చేసింది. మరోవైపు ముందు నుండి వివాదాలకు కేంద్ర బిందువు అయిన కంగనాను కొందరు వ్యతిరేకించగా మరికొందరు సెలబ్రిటీలు సైతం కుల్వీందర్కు మద్దతు పలికారు. బాలీవుడ్ సంగీత దర్శకుడు విశాల్ దగ్లానీ కూడా కుల్వీందర్కు మద్దతు పలుకుతూ ఒకవేళ ఆమెను ఉద్యోగంలో నుండి గనక తీసేస్తే తను ఉద్యోగం ఇస్తానని ఇన్స్టాలో పోస్ట్ చేశారు. ఇంకా చాలామంది సెలబ్రిటీలు సైతం కుల్వీందర్ కౌర్కి మద్దతు పలకడం కంగనా రనౌత్ని మండిపడేలా చేసింది. ఇన్స్టా వేదికగా వారందరికీ సమాధానమిస్తూ బహిరంగంగా కుల్వీందర్ తనపై చేయి చేసుకోవడం మానభంగం లాంటిదని, అలాంటి చర్యకు పాల్పడే వారిని మీరు సమర్థిస్తారా, అనవసరంగా మనసును పాడు చేసుకోకుండా ప్రశాంతంగా ఉండండి అని పోస్ట్ చేశారు కంగనా. ఈ నేపథ్యంలో ఒకసారి kangana ranaut వివరాల్ని సంపూర్ణంగా గుర్తు చేసుకుందాం. కంగనా పూర్తి పేరు కంగనా అమర్దీప్ రనౌత్. ఈమె పంతొమ్మిది వందల ఎనభై ఆరవ సంవత్సరం మార్చ్ ఇరవై మూడున హిమాచల్ ప్రదేశ్లోని మండి జిల్లాలో గల భామ్లా పల్లెటూళ్ళలో జన్మించారు. తండ్రి అమర్దీప్ రనౌత్, తల్లి ఆశ.
కంగనాకి రంగోలీ అనే అక్క, అక్షయ్ అనే తమ్ముడు ఉన్నారు. తండ్రి అమర్దీప్ వ్యవసాయం చేసేవారు, తల్లి గృహిణి. వీరిది మధ్యతరగతికి దిగువ కుటుంబం కావడంతో పదవ తరగతి వరకు తన ఊళ్ళోనే ఉన్న ప్రభుత్వ పాఠశాలలోనే చదువుకున్నారు కంగనా. నిజానికి చిన్నప్పుడు డాక్టర్ కావాలని కలలు కన్న ఆమె పదవ తరగతిలో ఫెయిల్ అవ్వడంతో డాక్టర్ కాలేకపోయిన తను సినిమాల్లో హీరోయిన్గా నటించి అన్ని కోరికల్ని తీర్చుకోవాలని నిర్ణయించుకున్నారు. ఇదే విషయాన్ని ఇంట్లో చెప్పగా తల్లిదండ్రులు ఒప్పుకోకపోవడంతో తరచూ గొడవలు అయ్యేవి. కంగనాని కొట్టి ఒక గదిలో బంధించారు కుటుంబ సభ్యులు. ఇదిలా ఉండగా ఇంట్లో చెప్పా పెట్టకుండా పదహారేళ్ల వయసులోనే ముంబైకి పారిపోయారు కంగనా. కారణాలు ఏవేమైనప్పటికీ కుటుంబ సభ్యులు కంగనా గురించి కనీసం వెదికే ప్రయత్నం కూడా చేయలేదు. అలా ముంబైకి చేరిన కొత్తలో మోడలింగ్ చేయగా ఆశించినంత డబ్బు రాకపోవడంతో పబ్లో పెయిడ్ గర్ల్గా పనిచేసేవారు కంగనా. అంటే వీరు చేయాల్సిన పని ఏంటంటే పబ్లోకి అడుగుపెట్టిన కస్టమర్ని తీసుకెళ్లి కూర్చోబెట్టి వారి చేత వీలైనంత ఎక్కువ బిల్ చేయిస్తే వీరికి అంత లాభం. సంపాదన పెరగడంతో కంగనా రనౌత్ మనసు దుర్వ్యసనాల మీదకు మళ్ళింది. మద్యానికి సిగరెట్లకి అలవాటు పడ్డారు ఆమె. ఓవైపు పెయిడ్ గర్ల్గా పనిచేస్తూనే మరోవైపు సినిమాల్లో ప్రయత్నాలు కొనసాగించగా కంగనా బాడీ షేపు, కర్లీ హెయిర్ని చూసి కొందరు హేళన చేస్తే మరికొందరు అవకాశాలు ఇప్పిస్తామని చెప్పి లైంగికంగా వాడుకుని వదిలేసేవారు. ఓ పబ్లో నటుడు ఆదిత్య పంచోలితో కంగనా రనౌత్కి పరిచయం ఏర్పడింది. అప్పటికే ఆదిత్యకు జరీనా వాహబ్తో పెళ్ళై ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. అయినప్పటికీ కంగనా ఆదిత్యల మధ్య పెరిగిన సాన్నిహిత్యం కారణంగా ముంబైలో ఒక ఫ్లాట్ తీసుకుని ఇద్దరూ అందులో ఉండేవారు. కంగనా కోసం తను మద్యానికి సిగరెట్లకు ఖర్చు చేసిన డబ్బును తిరిగి ఇవ్వమని ఆదిత్య పంచోలి అనడంతో కంగనా ఎదురు తిరిగింది. ఎక్కువగా మాట్లాడితే తనను ఈ ఫ్లాట్లో బలవంతంగా ఉంచావని అందరికీ చెప్తానంటూ అతడిని బ్లాక్మెయిల్ చేశారు కంగనా. దానికి లొంగని ఆదిత్య తన దగ్గర తీసుకున్న పాతిక లక్షలు తిరిగి ఇవ్వాల్సిందేనని పట్టుబట్టాడు. దీంతో ఏం చేయాలో పాలుపోని కంగనా ఆదిత్య పంచోలి భార్య అయిన జరీనా వాహబ్కి ఫోన్ చేసి తమ ఇద్దరికీ మధ్య ఉన్న అక్రమ సంబంధం గురించి చెప్పేసింది. అందుకు ఆమె కూడా ఒకవేళ తన భర్త తప్పు చేస్తే వెళ్ళి పోలీసులకు ఫిర్యాదు చేసుకోమని, ఇంకోసారి తనకు ఫోన్ చేయవద్దని ఖరాఖండిగా చెప్పేసింది. దీంతో ఏం చేయాలో అర్థం కాక తనను తానే గాయపరచుకుని పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆదిత్య పంచోలి తనపై అత్యాచారం చేశాడని ఫిర్యాదు చేసింది కంగనా. ఆదిత్య దీనికి ఏమాత్రం భయపడలేదు. ఆ తర్వాత పోలీసుల దర్యాప్తులో ఇదంతా కంగనా నాటకమని తేలడంతో వారు కేసును క్లోజ్ చేశారు. ఈ ఉదంతం అప్పట్లో పెద్ద సంచలనమైంది. దీనివల్ల బాగా పాపులర్ అయిన కంగనా రనౌత్ గురించి తెలిసిన బాలీవుడ్ ప్రొడ్యూసర్ మహేష్ భట్ ఆమెను పిలిపించి గ్యాంగ్స్టర్ అనే రొమాంటిక్ థ్రిల్లర్ని నిర్మించగా అది రెండు వేల ఆరులో విడుదలై సూపర్ హిట్ అయింది. కంగనా రనౌత్కి మహేష్ భట్కి మధ్య ప్రేమ మొదలైంది. బాగా వయసు తారతమ్యం ఉన్నా ఇద్దరూ ప్రేమలో పడ్డారు.
దీంతో కంగనా వరుసగా రొమాంటిక్ థ్రిల్లర్స్ చేస్తూ అక్కడ సెటిల్ అయిపోయింది. కానీ మహేష్ కంగనాకి రెమ్యూనరేషన్ ఇవ్వకుండా వరుసగా అవకాశాలు ఇస్తూ లైంగికంగా మాత్రం వాడుకోవడంతో తట్టుకోలేకపోయిన ఆమె ఇండస్ట్రీ వదిలి వెళ్ళిపోవాలని నిర్ణయించుకుంది. అయితే ఒకసారి సెట్లో మహేష్ భట్ kangana ranaut తనపై చేయి చేసుకున్నట్టుగా కూడా అప్పట్లో గుప్పుమంది. రెండు వేల తొమ్మిదిలో రాజ్ సినిమా చేస్తున్నప్పుడు నటుడు అధ్యాయన్ సుమంత్తో ప్రేమలో పడింది కంగనా. కానీ అతడి వల్ల కూడా డబ్బు రాదని గ్రహించి రెండు వేల పదిలో అతడికి బ్రేకప్ చెప్పేసింది. ఆ తర్వాత బాలీవుడ్ ఫ్యాషన్ డిజైనర్ మనీష్ మల్హోత్రాతో కంగనాకి సాన్నిహిత్యం పెరిగింది. అతడితో సన్నిహితంగా ఉంటే ఇండస్ట్రీలో అవకాశాలు పెరుగుతాయనే ఉద్దేశంతో అతడితో తరచుగా పార్టీలకు తిరుగుతుండేది కంగనా. ఇదిలా ఉండగా once upon a time in Mumbai అనే సినిమా షూటింగ్ సమయంలో హీరో అజయ్ దేవ్గన్తో కంగనాకి పరిచయం కలిగింది. అలా ఇద్దరూ వరుసగా సినిమాలు చేస్తుండగా తేజ్ అనే మూవీలో నిజానికి విద్యాబాలన్తో కొంత శాతం షూట్ చేసినప్పటికీ అజయ్ దేవ్గన్ తనతో ఉన్న సాన్నిహిత్యం కారణంగా ఆమెను తీసేయించి కంగనాను పెట్టించాడు. కంగనా అజయ్ దేవ్గన్ని పెళ్లి చేసుకోవాలని అనుకుంది. కానీ అప్పటికే అజయ్ దేవ్గన్కి పెళ్ళయింది. ఆయన భార్య కాజోల్కి కంగనా అజయ్ల సంగతి తెలిసి ఇంట్లో పెద్ద గొడవలయ్యాయి. దీంతో విసిగిపోయిన అజయ్ దేవ్గన్ కంగనాతో సాన్నిహిత్యానికి స్వస్తి పలికాడు. ఆ తర్వాత హృతిక్ రోషన్ కాంబినేషన్లో సినిమాలు చేస్తున్న సందర్భంలో కంగనా హృతిక్ల మధ్య సాన్నిహిత్యం పెరిగింది. కానీ అప్పటికే హృతిక్కి పెళ్ళయింది. కొంతకాలం తర్వాత హృతిక్ తన భార్యకు విడాకులు ఇవ్వడంతో కంగనా ఎగిరి గంతేసింది. హృతిక్ తనను పెళ్లి చేసుకుంటాడని ఆమె భావించింది. కానీ హృతిక్ మాత్రం పెళ్లి మాటెత్తితే ఆమడ దూరం పారిపోయేవాడు. దీంతోపాటు కైట్స్ సినిమాలో నటిస్తుండగా హృతిక్ బార్బరా మోరీ అనే హీరోయిన్తో క్లోజ్గా ఉండడం మొదలుపెట్టాడు. ఈ దెబ్బతో మండిపడిన కంగనా ఆమిర్ ఖాన్తో సన్నిహితంగా ఉండడం మొదలుపెట్టింది. కానీ ఆమిర్ చాలామందితో రిలేషన్షిప్లో ఉన్నప్పటికీ ఎవరితోనూ క్లోజ్నెస్ని మెయింటైన్ చేయడు. దీనివల్ల ప్రేమ, లివ్ ఇన్ రిలేషన్షిప్ మొదలైన వాటన్నింటి పట్ల విరక్తి చెందిన కంగనా జీవితంలో ఎవరినీ ప్రేమించకూడదని నిర్ణయించుకుంది. ఓ శాటిలైట్ ఛానల్ సీఈఓతో ఉన్న సాన్నిహిత్యం కారణంగా కంగనాకి వరుసగా అవార్డులు రావడం పట్ల ఇండస్ట్రీలో విమర్శలు వెల్లువెత్తాయి. దీనివల్లే తర్వాత ఆలియా భట్కి, కృతి సనన్కి ఇచ్చారనే మాట కూడా వినిపించింది. ఇక వరుసగా సినిమాలు ఫ్లాప్ అవడంతో రాజకీయాల్లోకి వెళ్లాలని నిశ్చయించుకున్న కంగనా తనకున్న పరిచయాలతో భారతీయ జనతా పార్టీ నేతను కలుసుకుని హిమాచల్ ప్రదేశ్ మండి నియోజకవర్గం నుండి లోక్సభ స్థానానికి పోటీ చేశారు. అయితే తనను గెలిపిస్తే సినిమాలో నటించడం మానేసి పూర్తి సమయాన్ని ప్రజాసేవకే కేటాయిస్తానని ఎన్నికల ప్రచారంలో చెప్పారు కంగనా రనౌత్. ఇకపోతే గెలిచిన వెంటనే కుల్విందర్ కౌర్ చేత చెంపదెబ్బ తినడం, దానికి ఇండస్ట్రీలోనే చాలామంది ఆ అమ్మాయికే మద్దతు పలకడం కంగనా రనౌత్ని ఇబ్బందికర పరిస్థితుల్లోకి నెట్టాయనే చెప్పాలి.
మరి రాజకీయాల్లో కంగనా భవిష్యత్తు ఎలా ఉంటుందనేది రాబోయే రోజులే నిర్ణయించాలి. చూశారుగా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలిపి మమ్మల్ని ప్రోత్సహించడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.